హలో అండి, మీడియా అందరికీ thank you so much. First of all మా స్క్రీనింగ్కి వచ్చినందుకు. I like to introduce my team. This is Vinay Ratnam, he is the director. She is Harika, మీరు చూసుంటారు స్క్రీన్ పైన, మా హీరోయిన్. అండ్ that's Vamsi, మా హీరో. మిగతా టీం అంతా కూడా ఇక్కడే ఉన్నారు. But thank you so much. Saagu అన్న movie actually is very close to my heart. నేను కూడా ఇలా మీలాగే ఒక స్క్రీనింగ్కి గెస్ట్ లాగా ఇన్వైట్ చేశారు కాబట్టి వెళ్ళాను. నాకు ఏది పర్సనల్గా చాలా కనెక్ట్ అయ్యాను అంటే, లైఫ్లో మనకి చాలా ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి, కానీ ఎన్ని తగిలినా కూడా ఆ హోప్ అనేది వదలకుండా how you go forward. ఎన్నిసార్లు ఒక చిన్న మీమ్ ఉంటుంది, అది మట్టిలో తవ్వుతా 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 ఉంటాడు, ఇంకొక అడుగు తవ్వితే నిధి వచ్చేస్తుంది, కానీ అక్కడే ఆగిపోతాం మనందరం. బట్ ఆ ఒక్క అడుగు, if you can dig, మనకి లైఫ్లో సక్సెస్ అనేది వస్తుందని. That is what Saagu is for me. ఇంకోటి కూడా నేను ఎందుకు చాలా క్లోజ్గా కనెక్ట్ అయ్యాను అంటే, మనకి ఫార్మర్ డెత్స్ చాలా ఎక్కువ ఉంటాయి. వాళ్ళు చనిపోయే రీజన్స్ దీని దగ్గర నుంచి ఇంకా చాలా ఉండుండొచ్చు, కానీ this is just a small ray of hope నాకు that farmers కూడా ఇలాంటి ఒక వైఫ్ ఉంటే ఏమైనా పర్లేదు మనం చూసుకుంటాం అనే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మనకు ఉంటే, I think we can do anything in life. That is what నా సపోర్ట్ సిస్టమ్. నేను స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తాను. నేను ఎన్నిసార్లు లైఫ్ లో లో ఉన్నా కూడా my family and friends really helped me ముందుకెళ్ళడానికి. So that's what Saagu is for me. Thank you so much.
ఇక్కడికి వచ్చినందుకు thank you so much. My name is Vinay Ratnam. I'm the director of this film. First of all, thank you so much, Niharika ma'am, for presenting us, and ఇవాళ ఇక్కడ ఉన్నామంటే మీ వల్లే. Thank you so much, and thanks to my producer, and thanks to my friends and my team. Thank you so much. Thanks for coming.
So Saagu is very special film for me and my friend Vinay and for every one of our team. అంటే మేము past 6, 7, almost 8 years నుంచి కూడా షార్ట్ ఫిలిమ్స్, ఇండిపెండెంట్ ఫిలిమ్స్ ఇలా చేస్తూ ఉన్నాం. So this is our first biggest milestone అని చెప్పొచ్చు. And thank you Niharika ma'am, thank you very very much. మీరు లేకపోతే ఇది అయ్యేది కాదు అసలు. We never expected this much of support from you. Thank you so much for supporting us. And yeah, thank you my team members అందరికీ కూడా, రజాక్, అఖిలేష్, రాజేష్, మన మా డిఓపి అన్న అక్షయ్, మ్యూజిక్ ధని, నరసింహ, అండ్ మా ఏడీస్ కూడా నవ్య, తేజు, యా అందరూ చాలా కష్టపడి వినయ్ విజన్కి చాలా కష్టపడి సపోర్ట్ చేశారు. మీరు లేకపోతే, మీలో ఏ ఒక్కరు లేకపోయినా ఇది అసలు రాదు. Yeah, we are proud of you guys. Yeah, అంతే అండి. Thank you so much. First time చాలా నర్వస్గా ఉంది. <laughs> Yeah, thank you, thank you.
చాలా నర్వస్ ఉన్నా first time. So yeah, actually నేను ఏం చెప్పాలనుకున్నానో మొత్తం వంశీ చెప్పేశాడు. But yeah, first of all, thank you so much Niha.
And thank you so much for supporting us. And thank you, Vinay, for giving me this opportunity. And yeah, thanks to the entire team of Saagu. And thanks to my <laughs> dear friend Razu. Without you, I can't be here. This is the truth. So yeah, thank you so much, Akshay Garu. ప్రతి ఫ్రేమ్ చాలా బాగుంది. Without you, it wouldn't have been like that. And yeah, thank you so much, Vamsi, for being an amazing co-star. And thank you so much again. Thank you.
అంటే నేను ఈ స్టేజ్ ఇలాంటి ఒక స్క్రీనింగ్లోనే వీళ్ళది చూడడం జరిగింది యాజ్ అ గెస్ట్ వెళ్ళి. అప్పుడే I learned that ఈ మూవీ 4 డేస్లో షూట్ చేశారు, 51 minutes content. And నేను చూసినప్పుడు నాకు టీం ఎంత ఇంట్రెస్ట్, ఎందుకు ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాను అంటే వీళ్ళందరూ they are everyone's under 30, under 27, <laughs> all 25-year-old boys who just movie మీద ఉన్న ప్యాషన్ తోటి they did project like this. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం I feel very lucky నా దాకా సాగు ప్రాజెక్ట్ వచ్చినందుకు. ఎందుకంటే I believe that talent మన చుట్టూ ఉంది, కానీ for someone to pick it up and ఇలా జనాల్లోకి తీసుకెళ్ళడం అనేది I think is an opportunity that I got. So thank you so much. I don't know మీరు నన్ను ఎలాగా ఆ రోజు పిలిచారో తెలియదు, కానీ thanks to Ankit, he is the one మమ్మల్ని మా బంధాన్ని కలిపింది అంకిత్ అనమాట. So that's it, thank you guys.
Before అంటే ఇలాంటి సబ్జెక్ట్ మిస్ అయినందుకు మీరు ఏమైనా ఫీల్ అయ్యారా? మీరు యాక్ట్ చేయకుండా ఉండండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి సబ్జెక్ట్ ఒకటి వీళ్ళు తీసినందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను as someone who's part of the film fraternity. లేదండి, డెఫినెట్గా మిస్ అవ్వలేదు. ఎందుకంటే నాకు మా నాన్నగారు వచ్చి చెప్తుంటారు, నేను ఇంట్లో ఏదో ఏదో అయ్యి నేను బాధపడుతుంటే, పాప ఇవి కాదు కష్టాలు, నేను చూస్తున్నాను, వాళ్ళు వెళ్ళినప్పుడు నాన్న వాళ్ళు చూస్తున్నారు. సో యాక్చువల్గా ఆ టైంలోనే నేను ఈ సినిమా చూడడం జరిగింది. నాకు అంత క్లోజ్గా నేను ఫార్మర్స్కి దగ్గరగా ఉండి వాళ్ళ బాధలు ఏంటి అని వాళ్ళతో మాట్లాడి కనుక్కున్న రోజు లేదు. కానీ I'm at least happy that ఒక సినిమా అనే మీడియం తోటి అట్లీస్ట్ ఇలాంటిది ఒకటి నా ద్వారా వస్తున్నందుకు I'm very happy.
మీకు బాగా హార్ట్ టచ్ అయినటువంటి సీన్ దీంట్లో గురించి?
More than heart touching నాకు నా ఫేవరెట్ సీన్ ఏంటంటే లక్ష్మి వచ్చి మన కాలు చేతులు బాగానే పనిచేస్తున్నాయి కదా, గంజన్నం తినైనా బతకచ్చు, ఏదైనా చేయొచ్చు అని. ఎందుకంటే అలాంటి ఒక పర్సన్ మనకి లైఫ్లో నిరాశ చాలా ఈజీగా వస్తుంది, కానీ మోటివేట్ చేసే వాళ్ళు చాలా తక్కువ. సో అలాంటి ఒక లైఫ్ పార్ట్నర్ లేకపోతే అలాంటి ఒక ఫ్యామిలీ మెంబర్ ఉంటే చాలా లక్కీ అని ఫీల్ అవుతాం. So that's actually one of my favourite scenes I didn't tell you.
ఇలాంటి బ్యానర్స్ మీరు ఇంకేమైనా చేయబోతున్నారా?
సాగు మేము అక్వైర్ చేసుకున్న ఫిలిం, మేము ప్రొడక్షన్లో చేయలేదు ఇది, మేము అక్వైర్ చేసుకున్న ఫిలిం. బట్ డెఫినెట్లీ వర్డ్ అక్కడ బయట అయితే మేము పెట్టాం. మీరు ఏదైనా మూవీస్ చేసి మాకు అది కనెక్ట్ అయితే, it doesn't have to be emotional, it can be a comedy, it can be a love story, it can be whatever it is. మేము యాజ్ అ ప్రొడక్షన్ మా టీమ్ మేము కనెక్ట్ అయితే we'll definitely take it forward. సాగుని కూడా చాలా ఫెస్టివల్స్కి పంపించాం and luckily we're receiving a lot of acknowledgement అందరి నుంచి.
Yeah, we're ready to take it. మేము I wanted to let's talk about Saagu for some time. After this I'll tell you guys something else about our next project.
Young talent బయటకు రావడం అనేది గుడ్, బాగుంది. కాకపోతే నాకు టూ ఆస్పెక్ట్స్ కనపడ్డాయి. Which aspect you are thinking అంటే inter caste marriage, young couple కష్టాలు ఒకటి ఉంది, ఫార్మర్ కష్టాలు కానీ తీసుకొచ్చారు. కానీ సాగు లేకుండానే, సాగు చేయకుండానే, తన పొలంలోకి వెళ్ళి ఏం చేయకుండానే కష్టాలు only the point of వ్యూలో.
yeah, అవును.
So farmers what are you thinking, ఏం చెప్పాలనుకున్నావు ఫార్మర్ ఎగ్జాక్ట్లీ?
బేసిక్గా అంటే ఇది ఒక రైతు కథ చెప్దాం అనేది నా point sir. But at the end అంటే ఇది ఒక రైతు గురించే అని కాదు, లైక్ మనం ఏ ఫీల్డ్లో ఉన్నా, లైక్ ఏం చేస్తున్నా సరే, ఇప్పుడు బేసిక్గా మనం అంటే ఒక సొసైటీలో కొన్ని పవర్ పాయింట్స్ ఉంటాయి, లైక్ క్యాస్ట్ కానీ, మనీ కానీ, పవర్ కానీ. సో ఒక మనిషిని ఆపాలన్నా ఏం చేయాలన్నా లైక్ ఈ పవర్ పాయింట్స్ వీడిని కూడా ఆపేది మనీ కానీ, క్యాస్ట్ సిస్టమ్ కానీ, లేదంటే సొసైటీ కానీ, లైక్ చుట్టూ వాడిని ఆపే ఫోర్సెస్ ఇవి. అలాగే ఆ ఫోర్సెస్ అన్ని వాడిని ఆపుతున్నప్పుడు కానీ వాడిని ఎదరికి తీసుకెళ్లేది వాడి డిటర్మినేషన్ అండ్ ఆడుకున్న never giving up attitude. So నేను చెప్దాం అనుకున్నది అది సార్. అది ఏ ఫీల్డ్లో ఉన్నా ఎవరున్నా, లైక్ నేనైతే ఒక రైతు గురించి చెప్పా, బట్ అది ఎవరైనా రిలేట్ చేసుకోగలుగుతారు అని చెప్పేసి అట్లా అనుకున్నా.
రైతు కష్టాలు రైతు డిఫరెంట్ వేలో ఉంటాయి. ఒక్క point తీసుకున్నాం.
Yeah sir, yeah sir, yeah sir,
కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు ఫ్యామిలీ అంటే తను ఒక marriage, inter caste మ్యారేజా లేదంటే ఒక యంగ్ మ్యారేజ్ కోసం దాన్ని కష్టం ఎక్కువ కనపడింది, ఫ్యామిలీ కష్టం ఎక్కువ కనపడింది రైతు కంటే.
yeah sir, yeah sir. అవును సార్, అవును సార్, అవును సార్, అవును, అవును.
కాకపోతే end point is good.
Yeah sir,
ఏం చేద్దాం అంటే ప్రతి రైతుకి ఇది ఒక్కటే, అంటే suicide కానీ అది కానీ not option.
suicide is not an option. Yeah yeah sir, yeah sir,
So ఉంటుంది, హోప్ ఉంటుంది అని. So exactly that good. But ఎక్కడికి దీన్ని ఏమన్నా ఇంటర్నెట్ ఫెస్టివల్స్కైనా తీసుకెళ్తున్నారా ఎలా?
yeah sir.
Hope అంటే ఇంకొకటి ఏంటంటే టాలెంట్ బయటికి తీసుకొద్దామన్నా లేదు అంటే మీకు అదర్ ఆప్షన్స్ ఏమున్నాయి అంటే ఎర్నింగ్స్ ఎంత ఖర్చు పెడుతున్నారు, ఖర్చు పెట్టి చేశారు, దీనికి ఎర్నింగ్స్ హోప్స్ అంటే ఎక్కడెక్కడ ప్రజెంట్ చేద్దాం అనుకున్నాను, కమర్షియాలిటీస్ అయినా
అవును, మేము లైక్
నిహార్ గారు చెప్తారా మార్కెటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూ? అంటే ఇప్పుడు ఒక పాయింట్ రూరల్ ఏరియాలో ఫార్మర్ పాయింట్ అనేది బయటకు తీసుకొచ్చాం, ప్లస్ యంగ్ టాలెంట్ని ప్రమోట్ చేస్తున్నారు.
అర్థమైంది. ఎస్,
సేమ్ టైమ్ ఒక ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు కొంతమంది ఆలోచిస్తారు కదా మార్కెటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా, what are you're getting return.
అంటే డెఫినెట్లీ క్రిటికల్గా అక్లెయిమ్ అవ్వడానికి చాలామంది ఫిల్మ్ క్రిటిక్స్ వాళ్ళు చూడడానికి మేము చాలా ఫెస్టివల్స్కి పంపించాం. ఫస్ట్ స్లైడ్లో మీరు చూసుంటే. అది కాకుండా జూన్ వరకు వస్తానే ఉంటాయి. So we're hoping we receive more. But అది కాకుండా it's streaming on Amazon Prime, Amazon Prime,
Amazon and Sony ఉంది కదా, how Amazon and Sony కూడా కనిపిస్తుంది OTT platforms.
yeah, Sony TV, Hungama and MX Player. This is what it's playing on. It's playing on all those streaming platforms. It's pay-per-view. It's a pay-per-view. So whenever if you guys watch it, so it's there on all platforms.
VOD, video on demand, play pay per view.
Yeah, video on demand. Yes.
Good and all the best.
Thank you.
యాక్చువల్గా ఈ 5 ఇయర్స్లో మీ బాబాయ్ పవన్ కళ్యాణ్ గారు రైతుల కోసం చాలా కోట్ల కోట్లు ఖర్చు పెట్టారు. I mean వాళ్ళని ఆదుకున్నారు వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు. సో మీరు ఈ కాన్సెప్ట్ని సెలెక్ట్ చేసుకోవడానికి అది కూడా ఒక రీజన్ అనుకోవచ్చా?
అదే చెప్పానండి. యాక్చువల్గా సాగు నేను ప్రొడ్యూస్ చేయలేదు స్క్రాచ్ నుంచి, కానీ మూవీ చూసిన తర్వాత నాకు అది కనెక్ట్ అయ్యి యాజ్ అ ఫిల్మ్ మేకర్ నాకు కనెక్ట్ అయ్యి తీసుకున్నాను. బట్ ఆ టైంలోనే మా నాన్నగారు రైతులు ప్రాబ్లమ్స్ లేకపోతే బాబాయ్తో పాటు ప్రచారాలకి వెళ్ళినప్పుడు రైతులతో మాట్లాడి వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు అవన్నీ తెలుసుకున్న టైంలో నాకు చెప్పినప్పుడు నేను ఎక్కువ రెజినేట్ అయ్యాను ఇది చూసినప్పుడు. సో నాకు తెలిసి రెండు ఒకటే టైంలో రావడం వల్ల నేను కూడా ఇది తీసుకున్నాను అందుకే. But definitely it's one of the reason.
అలాగే ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, So Janasena పార్టీకి మీ తరపున ఎంతవరకు ప్రమోషన్ చేస్తున్నారు, చేయాలనుకుంటున్నారు ఏమన్నా?
Yes. Promotion <laughs> no, definitely. నేను లాస్ట్ టైం ఎలక్షన్స్ అయినప్పుడు కూడా ఆంధ్రాకి వెళ్ళాను. అది తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఆంధ్రాకి వెళ్ళాను. ఈ ఇయర్ కూడా definitely I will go, because ముందు చెప్పినట్టే బాబాయ్ ఏం చేసినా మా సపోర్ట్ ఉంటుంది.
మీకు ఓటు అక్కడే ఉందండి? ఇక్కడ ఆంధ్రాలోనే ఉంది.
అక్కడే ఉందండి, ఆంధ్రాలోనే ఉంది.
Okay, super.
మా సినిమా చాలా బాగుంది. కాకపోతే చిన్న Doubt ఏంటంటే, రైతు ఆస్పెక్ట్లో చెప్పారు కాబట్టి అరెకరం పొలమున్న రైతు కేవలం నీళ్లు పారించడానికి 20,000 ఖర్చు పెడతారనేది ఇల్లాజికల్ అనిపించలేదా?
Thank you sir. అంటే నాకున్న ఇన్ఫర్మేషన్ వరకు, నేను చేసిన రీసెర్చ్ వరకు అది చేశాను sir. It might be wrong, like yeah sir, yeah sir, it might be wrong sir.
okay, అది.
బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది.
Thank you so much.
So మీరు చేసింది ఇప్పుడు దీనిలో వచ్చేసి ఒక వ్యవసాయ ఫ్యామిలీలో నుంచి ఇట్లా క్యారెక్టర్ కదా, స్ట్రాంగ్ క్యారెక్టర్. దీని ముందు ఎట్లా అసలుకి దీనికి ఏమైనా వర్కౌట్ చేశారా? ఇట్లా స్టోరీ నేరేషన్ అప్పుడు మీ background ఏంటి?
Yeah,
మీ ఫ్యామిలీలో ఎవరైనా వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారా? ఎట్లా చూసారు?
యాక్చువల్లీ నా ఫ్యామిలీ సైడ్ వరకు అయితే ఎవరు లేరు. బట్ యా, మేము చాలా వర్క్షాప్స్ అయితే చేసాము. స్లాంగ్ అన్నది మా ఓన్ స్లాంగ్ అయినా సరే అది చాలా కష్టం అనమాట అందులోనే మాట్లాడాలంటే.
Yes.
So after various workshops అప్పుడు కానీ మాకు రాలేదు. చాలా చంపేశాడు వినయ్ చెప్పాలంటే. బట్ నాకు ఛాలెంజింగ్ రోల్స్ అనేవి చాలా ఇష్టం అండి, గ్లామరస్ రోల్ ఒక్కటే కాకుండా. Because ఇప్పుడు వరకు నేను ప్రీవియస్లీ చాలా వర్క్ కూడా చేసి ఉండే, బట్ నాకు అంత రికగ్నైజేషన్ అయితే రాలేదు. సో I thought okay, నాకు మంచి ఛాన్స్ అయితే వచ్చింది. Right now I'll have to prove my own talent అనమాట, అందరికీ చూపించాలని. So yeah, that is the only reason I've done this. Yeah, thank you.
అంటే ప్రొడక్షన్ హౌస్లో బిజీగా ఉంటున్నారు, హోస్ట్గా కూడా చేశారు, తర్వాత హీరోయిన్గా కూడా ఛాన్సెస్ వస్తున్నాయని చెప్పి విన్నాము. యాక్టింగ్ కూడా పికప్ చేస్తున్నారు, ఏ ప్లాన్స్ అని?
యా, మొన్ననే తమిళ్ది మద్రాస్కారన్ అనే ఒక మూవీ సైన్ చేశానండి. తెలుగులో మీరు నా బర్త్డేకి పోస్టర్ పెట్టారు, what the fish అని. Varun is the director. So yeah, వింటున్నాను స్క్రిప్ట్స్. అండ్ ఆహాలో I just accepted to do Chef Mantra and production.
అంటే మీకు ఏది ఇష్టం, ప్రొడక్షన్ ఎక్కువ లేకపోతే యాక్టింగ్?
ఏది ఇష్టం అని అడుగుతున్నారా?
రెండిట్లో ఉన్నారు, కానీ యాక్టింగ్ ఇప్పుడు
సినిమా మీద ఫస్ట్ ఇంట్రెస్ట్ కలిగింది అయితే యాక్టింగ్ ద్వారానే. సో యాక్టింగే.
All the best.
niharika గారు,
అండి.
కమర్షియల్ డ్రామాస్ అనేవి న్యాచురల్గా పర్పస్ అనేది మనీ కోసం, పాకెట్ ప్రొడ్యూస్ కోసం తీస్తారు. కానీ ఈ మూవీ ఇది సాగు అనేది మొత్తం కమర్షియల్ కాకుండా నాన్ కమర్షియల్ ఇది మొత్తం. సో ఇది అవార్డ్స్ కోసం తీసారేమో ఈ.
వీళ్ళైతే ఫస్ట్ సినిమా మీద ప్రేమతోటి తీశారు, అవి ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకుంటా. బట్ నేను చూసినప్పుడు నాకు ఇందులో పొటెన్షియల్ కనిపించి మేము అవార్డ్స్ అంటే అవార్డ్స్ కాదు, ఫిలిం క్రిటిక్స్కి లేకపోతే ఫిలిం ఎంతూజియాస్ట్ దాకా వెళ్ళాలి ఈ సినిమా అని ఒక చిన్న ప్రయత్నం అంతే. జనాలు కూడా చూస్తే బాగుంటుంది.
Thank you. మీరు మీ ఇన్స్టాగ్రామ్ చూస్తే అల్ట్రా మోడర్న్ గర్ల్గా ఉంటారు అక్కడ ఇన్స్టాగ్రామ్లో.
అవును.
సో ఇక్కడ మొత్తం మొత్తం డిగ్లామరస్ రోల్ ఇచ్చారు మీకు. సో దాన్ని మీరు రియాక్షన్ ఎలా ఉంది తీసుకున్నప్పుడు, ఈ స్టోరీ మీకు వచ్చినప్పుడు?
Yeah, actually I've already told you the reason అండి. నాకు ఛాలెంజింగ్ రోల్స్ చాలా ఇష్టం. Not only glamorous role, it's all about acting. మనం ఇందులో ఉన్నదే యాక్టింగ్ ప్రూవ్ చేసుకోవడానికి. సో యా, నాకైతే చాలా నచ్చింది. వినయ్ మాకు లైక్ స్టోరీ నరేట్ చేసినప్పుడు I connected to it. So yeah, I thought I'm doing this, అంతే, ఇంకేం లేదు.
పర్ఫార్మెన్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంది, టు బి ఫ్రాంక్లీ.
Thank you, thank you.
మీరు ఓవరాల్ ప్రాజెక్ట్ చేసిన తర్వాత what do learn from this? ఎందుకంటే చాలా ఎమోషనల్ క్యారీ చేస్తూ వచ్చారు ఫ్రమ్ the beginning ending వరకు. సో అది ఈ ఏజ్లో మీకు ఎలా సాధ్యమైంది?
అంటే maybe because of the director. మేము ఇద్దరం ఫ్రెండ్స్ కాబట్టి మేము ఎప్పటి నుంచో షార్ట్ ఫిల్మ్స్ ఇవన్నీ తీస్తూ ఉండడం వల్ల అయి ఉండొచ్చు. He can imagine మీ కదా. సో అట్లా యాక్చువల్లీ లాస్ట్లో మోనోలాగ్ కూడా కలిసే రాసుకున్నాం. దాని చుట్టూరు వినయ్ మంచి వరల్డ్ క్రియేట్ చేశాడు. అంటే ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్ చేద్దాం అన్నప్పుడు కథ రాసుకొని ఇట్లా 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 అని చెప్పి ప్లాట్స్ చేసుకెళ్ళడం it's easy process, but what he did is very difficult. అది మీ అందరికీ చెప్పాలి. ఒక ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పీస్ మేము క్రియేట్ చేసుకున్నాం, ఆడిషన్, మేము ఆడిషన్ చేయడం కోసం క్రియేట్ చేసుకున్న రోల్ చుట్టూరు we created this world, exact characters and exact character journeys, character arcs, that world, అంటే ఎవ్రీథింగ్. సో అట్లా మేమిద్దరం కాబట్టి నేను నిజం ఆ పెళ్ళి, ఆ పిల్లలు, క్యారెక్టర్లన్నీ కొంచెం పెద్ద, అవి లాగడానికి, అవి కరెక్ట్గా పోర్ట్రే చేయడానికి వినయ్కి నాకు మధ్య ఉన్న అది వర్కౌట్ అయింది నా friendship. And what I gain out of it అంటే ఎక్స్పీరియన్స్ అండి, వెరీ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అసలు. అంటే మేము ఫస్ట్ టైం ఇంత పెద్దగా చేసాం. సింక్ సినిమా వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళేమో మాకు సౌండ్ డిజైనింగ్ చేశారు, ఓ పక్కన మన స్వప్నిక్ వాళ్ళు సింక్ సౌండ్ చేశారు. అంటే ఎవ్రీథింగ్ is going good అనమాట. చాలా పెద్ద టీం చెప్పాలంటే, మేము ఇక్కడ ఉంటే వాళ్ళు ఇక్కడ ఉన్న టీం అందరూ. So very good experience. ఇంకా అన్న అంతకన్నా పెద్దది అంటే బాగా highest peak of the mountain అంటే niharika గారు taking this project. Experience very beautiful experience again out of it. And acting కూడా మంచిగా చూపించుకున్నా అనుకుంటున్నాను. తర్వాత అన్న మంచి అవకాశం వస్తే చాలు. Yeah, thank you, thank you.
అంటే ఆవిడకి నచ్చితే ఈ ప్రాజెక్ట్ టేకప్ చేస్తారనే ఉద్దేశంతో ప్లాన్లో భాగమా ఏంటిది?
లేదు సార్, లేదు సార్, లేదు సార్.
బేసికల్లీ అంకిత్ అని చెప్పేసి నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా యాక్టర్. సో ఆయన అడిగాను, లైక్ ఆయన రమ్మని అడిగితే ఆయన బిజీ ఉండి niharika మ్యామ్కి లైక్ ఈ ఫిలిం నచ్చుతుందేమో అని చెప్పి ఆయన సజెస్ట్ చేసి niharika మ్యామ్ని పిలిచారు. రేపు వస్తున్నారంటే ముందు రోజు రాత్రి తెలిసింది మాకు, అంతే. లైక్ అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, ఎందుకంటే it's a big, అంటే చాలా పెద్ద స్టెప్ అని మాకు తెలుసు. బట్ అందుకే మేము ఎప్పుడు దాన్ని అచీవ్ చేయడానికి కూడా ట్రై చేయలే. It happen, it just happen. Saagu brought us all together.
So మీరు ఎలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు niharika గారు ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేయడం అనేది?
చాలా అండి, లైక్ ఇంకెంతకన్నా ఉంటుంది.
వినయ్ గారు, ఒక క్వశ్చన్.
యా.
సాగు అని చెప్పి చూపించారు, అంతా బాగుంది. బట్ లాస్ట్లో ఆ పంట పండేది కూడా వర్షం పడింది కదా, సో అది కూడా కంక్లూజన్ చూపిస్తే బాగుంటుందేమో అనిపించింది నాకు. ఎందుకని అలా చూపించారు?
అంటే చిన్న థీరీ చెప్తాను, అంటే దాని వెనకాల ఎందుకు అక్కడ ఆపేసానంటే, ఆ రోజు ఒక్కరోజు వర్షం పడింది, నెక్స్ట్ డే వర్షం పడచ్చు పడకపోవచ్చు, ఆడు పంట పండొచ్చు పండకపోవచ్చు, but he will never give up. మళ్ళీ రేపు పంటకు వెళ్తాడు, మళ్ళీ మోటార్ కోసం ప్రయత్నం చేస్తాడు, మళ్ళీ నీరు తేయడానికి ప్రయత్నం చేస్తాడు. అది నేను చూపించవచ్చు, బట్ ఏం వచ్చినా సరే ఆడు మాత్రం గివ్ అప్ అవ్వడు, ఆ హోప్ వదులుకోడు. అది చెప్దామని అక్కడ ఆపేసా కదా. యాక్చువల్లీ ఇంకో చిన్న ఎక్స్టెన్షన్ కూడా ఉండేది, but I wanted to end it like that.